Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Manchu family విభేదాలు చినికి చినికి గాలివానగా మారాయి. చివరికి Mohan Babu జర్నలిస్టుల మీద దాడి వరకు వచ్చాయి. మొదటగా రాజకీయాల నుంచి, రాజకీయ నేతల నుంచి ఈ దాడిని ఖండించిన వారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్. ప్రస్తుతం ఆయన నాతో పాటు ఉన్నారు. అసలు Mohan Babu ఇలా జర్నలిస్టుల మీద దాడి చేయడాన్ని ఎలా చూడాలి? ఈ ఫ్యామిలీ విభేదాలు అనేది ఇక్కడి వరకు ఎందుకు వచ్చాయి? ఇలా అనేక విషయాల మీద ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
చూసారు కదా ఎంత తీవ్రంగా కొట్టారో ఒక మీడియా రిపోర్టర్ని, ఓ ఛానల్కి సంబంధించిన మీడియా ప్రతినిధిని. దీన్ని మనం ఎలా చూడాలి? Mohan Babu ఇలా వ్యవహరించడం కరెక్టేనా?
Mohan Babu గారు సుదీర్ఘంగా అటు కొంచెం రాజకీయ అవగాహన, దానితో పాటు ఏదైతే సంబంధించి ఫిలిం ఇండస్ట్రీలో ఒక పెద్ద హీరోగా, అదేవిధంగా మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి, అసొంటి ఒక వ్యక్తి సంబంధించి వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా డిస్టర్బెన్సెస్ ఇష్యూస్ జరుగుతున్నప్పుడు that is their internal issue. మీరు ఏదైతే సంబంధించి ఇంటర్నల్ ఇష్యూ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ప్రజాప్రతినిధులుగా మనం ఉన్నప్పుడు లేదా పబ్లిక్ లైఫ్లో మనం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మన విషయం ఏదొచ్చినా కూడా అది news అవుతుంది. news అయినప్పుడు ఆ న్యూస్ని ప్రచారం చేయాల్సిన బాధ్యత ఫోర్త్ ఎస్టేట్గా ఏదైతే మీడియా ప్రతినిధుల పైన సంబంధించిన ఛానల్లో వేయాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. కాబట్టి ఆ బాధ్యత మేరకు వారు వచ్చి మనల్ని క్వశ్చన్ చేయడం అనేది క్వైట్ న్యాచురల్ అది. సో దాంట్లో మనం చెప్పాలనుకుంటున్నామా చెప్పొద్దు అనుకుంటున్నామా అనేది మనపైన డిపెండ్ అవుతుంది. మనకు చెప్పడం ఇష్టం లేనప్పుడు లేదా మనం ఒక వీడియో తీసి లేదు ఈ ఇష్యూని దయచేసి ఎవరు కూడా ప్రచారం చేయకండి, ఇది మా ఇంటర్నల్ ఫ్యామిలీ ఇష్యూ, మేమేం రిజాల్వ్ చేసుకుంటాము, దీన్ని పబ్లిసిటీ చేసి మా ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకండి అని ఒక వీడియో, ఒక రిక్వెస్ట్ మెసేజ్, ఒక రిక్వెస్ట్ అపీల్ మన ఫోన్లో సెల్ఫీ వీడియో తీసుకొని అనేక సార్లు అనేక మంది కూడా చేసిర్రు ఈ రకంగా. ఎవరైతే కావద్దు అని అనుకోరో అపీల్ తీసి బయటకు రిలీజ్ చేస్తే అయిపోతుంది. కానీ మీరు బయట కనబడ్డప్పుడు ఏదైతే సంబంధించి ఒక బాధ్యత గల జర్నలిస్ట్ వచ్చి మిమ్మల్ని అడిగినప్పుడు దీనిపైన ఏంది సార్ మీ స్పందన అంటే, నీకున్న కోపము మీ ఏదైతే అంతర్గతంగా జరుగుతున్న ఇష్యూస్ పైన ఉన్న కోపాన్ని బయట వ్యక్తి పైన చూపించే ప్రయత్నంలో భాగంగా ఆయన పైన దాడి చేయడం అంటే విపరీతంగా ఆయన పైన దాడి జరిగి ఏదైతే ఆయన పడుతున్న ఇబ్బందులు కానీ ఆయన ఫేషియల్ బోన్స్ ఫ్రాక్చర్ ఏవైతే అయినాయో ఇటువంటి యొక్క చర్యలకి పాల్పడడం అనేది కరెక్ట్ కాదు. సో దాన్ని బేస్ చేసుకొని ఏదైతే నిజంగా బాధ్యత గల ఆ స్థానాల్లో ఉన్న వ్యక్తులు, పేరున్న వ్యక్తులు ఇటువంటి యొక్క చర్యలకి పాల్పడితే మనం ఏం మెసేజ్ బయటికి పంపుతున్నాం? ఎందుకంటే ఈరోజు మేము కానీ లైక్ యాక్టర్స్ కానీ ఎవరైతే పబ్లిక్ లైఫ్లో ఉన్న ప్రతి ఒక్కరం కూడా మేమే మీ స్థాయికి వచ్చినాం, ఈరోజు మాకు రికగ్నైజేషన్ వచ్చిందంటే 100% అందులో మీడియాది క్రియాశీలక పాత్ర ఉంటుంది, మెయిన్ రోల్ మీడియాదే ఉంటుంది. మేము చేసింది ఎక్కడ కూడా కేవలం నామమాత్రానికి మేము చేసిన కార్యక్రమము అక్కడున్న మా చుట్టుపక్కల 10 మందికే కనబడుతుంది.
ఇది ప్రాక్టికల్గా. కానీ ఆ 10 మంది కనబడాల్సిన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చూపించేదే మీడియా. ఈరోజు మేము ఉన్నామంటేనే మీడియా. సో అసొంటి మీడియా పైన మనం దాడి చేయడం కానీ, చులకనగా మాట్లాడడం కానీ, అసొంటి చేయడం మటుకు 100% కరెక్ట్ కాదు. నిజంగా మీకు సంబంధించి వాళ్ళు వాళ్ళ దేనికోసం చేస్తున్నారు, ఎందుకంటే నేను వాళ్ళ ఆడియోలో కూడా చూసినాను, అంటే వారు మాట్లాడినప్పుడు మీడియా పైన కూడా కొంచెం చులకనగా మాట్లాడారు, వాళ్ళు వాళ్ళ టీఆర్పీస్ని పెంచుకొని చేస్తున్నారు అని. ఇప్పుడు మనం వారు ఒక మూవీ తీసినప్పుడు కూడా ఆ మూవీ సంబంధించి కంప్లీట్గా డిజాస్టర్ ఉన్న మీడియా మాట్లాడినప్పుడు కంప్లీట్గా డిజాస్టర్ మూవీ చూడకండి అని జనాలకి చెప్పదు. మూవీ పర్లేదు, బాగుంది, ఓకే ఉందని చెప్పి రివ్యూ ఇచ్చినప్పుడు కూడా మీడియం రివ్యూ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ కష్టాన్ని, ఆ హీరో కష్టాన్ని అన్నింటినీ గుర్తించి they'll maintain that balance. అంటే కంప్లీట్గా ఇబ్బంది పెట్టాలి, ఆ ఫ్లాప్ అయిపోవాలి, నష్టాలకు పోవాలని ఆలోచించరు. సో మనం కూడా అసొంటి మన గురించి అంత ఆలోచించి మనల్ని ఈ స్థాయిలో నిలబెట్టిన మీడియా గురించి మనం మాట్లాడినప్పుడు ఆలోచించి ఆచి తూచి వ్యవహరించాలి. లేదు ఆవేశంలో తప్పు చేసిన, తప్పు అనేది ప్రతి వ్యక్తి చేస్తాడు ఆవేశంలో, కానీ ఆ తప్పు చేసినామని మనకు అర్థమైనప్పుడు దాన్ని సరిదిద్దుకోకపోతే దాన్ని మూర్ఖత్వం అంటారు. ఇప్పటివరకు కూడా బహుశా ఆ తప్పుని ఎక్కడ కూడా సరిదిద్దుకున్నట్టు నేను చూడలే. సరే, నాకంటే వయసులో చాలా పెద్దవారు, కాకపోతే ఇసొంటి ఒక తప్పు వారు చేసిరని ఎంతోమంది ఈరోజు నాలుగు ఎంతోమంది స్పందించి చెప్పుంటారు. సో వారి తప్పుని వారు సరిదిద్దుకొని ఆ జర్నలిస్ట్కి సంబంధించిన ఏదైతే హాస్పిటల్ ఛార్జెస్ కానీ, లేకపోతే ఆ జర్నలిస్ట్ పడ్డ ఇబ్బంది కానీ, ఆ జర్నలిస్ట్కి వెళ్ళి ఒక అపాలజీ చెప్పి, అదేవిధంగా యావత్ తెలంగాణ ఉన్న జర్నలిస్టులందరూ కూడా నేను మాట్లాడిన తప్పు అని ఆ మాటల్ని వెనకకి తీసుకుంటున్నాను. ఒక్క పంతాలకు పోకుండా ఒక చిన్న వర్డ్ వెనకకి తీసుకుంటే ఇష్యూ రిజాల్వ్ అయిపోతుంది.
manchu vishnu కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది పెట్టారు. ఆయన కూడా తండ్రికి సపోర్ట్ చేస్తున్నట్టుగానే మాట్లాడారు. మీకు కూడా ఇంట్లో పేరెంట్స్ ఉంటారు, అక్కలు చెల్లెళ్ళు అందరూ ఉంటారు అని ఆయన వ్యాఖ్యానించడం అనేది జరిగింది. ఒకవైపు చూస్తే manchu vishnu అనే వ్యక్తి కూడా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నారు. ఇటువైపు Mohan Babu కూడా ఒక పెద్ద మనిషి. ఈ స్థాయి వ్యక్తులు మీడియాతో ఇలా వ్యవహరించడం ఇక ముందు ముందైనా ఎలా ఉండాలి అంటారు మిగతా వాళ్ళు ఎవరైనా సరే మీడియాతో?
ఎవరన్నా 100% వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, వాళ్ళ ఫ్యామిలీ డిస్ప్యూట్, నేను దానిపైన ఏం కమెంట్ చేస్తలేను. That is their internal issue. But internal issue A point వరకు ఉంటుంది, ఒక నార్మల్గా ఉన్న వ్యక్తులు అనేకమైన ఇష్యూస్ అయితే ప్రతి ఫ్యామిలీలో కూడా అవుతాయి. ప్రతి ఫ్యామిలీలో అయ్యే వాటిని మనం తీసుకొచ్చి బయట చూపించాం. కాకపోతే ఎవరైతే కొంచెం రెప్యుటేషన్ ఉండి సొసైటీలో కొంచెం వాల్యూ పేరున్న వాళ్ళది ఏ చిన్నది జరిగినా కూడా దాన్ని 100% అది news అవుతుంది. news అయినప్పుడు దానిపైన వాస్తవాలు ఏంది, ఏది కరెక్ట్ ఏది కాదు అని జనాలకి చూపించాల్సిన బాధ్యత news ఛానల్స్ పైన ఉంటుంది. ఆ బాధ్యతని వాళ్ళు ఏదైతే చూపించే ప్రయత్నం చేసినప్పుడు మనకి ఇష్టం లేకపోతే ఇదే manchu vishnu గారు ప్రెస్ మీట్ పెట్టి దయచేసి ఈ రకంగా ప్రచారం చేయకండి, లేదు ఈ రకంగా పెట్టకండి, ఇది మా internal family issue, I request and appeal all the media channels, please don't do this to us అనేది ఒక అపీల్ చేస్తే అయిపోతుంది ఇన్ రిక్వెస్టింగ్ మేనర్. ఎందుకంటే గతంలో మనం చాలా మందిని చూసినాం, ఆ రకంగా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అది కాక ఏదైతే మనము గతంలో ఏదైతే మన ప్రోగ్రామ్ చేసినా, మన ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చేసినా, మన మూవీస్ని పబ్లిసిటీ చేసుకోనీకి లేదా సంబంధించి మన ప్రొఫైల్ని పబ్లిసిటీ చేసుకోనీకి మన ఇంటర్వ్యూస్ చేసి ఈరోజు మన స్థాయిని పెంచుకొని ఉపయోగపడ్డ అదే మీడియాని ఈరోజు మనం అదే మీడియాని మనం తిడతాము అని అంటే ఆ పద్ధతి సరైనది కాదు. అసొంటి పద్ధతి ఎవరు ఆప్ట్ చేసుకున్నా, అసొంటి పద్ధతిని ఎవరు ఎంచుకున్నా 100% దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంటుంది. అండ్ పోలీస్ అధికారులు కూడా నన్ను అపీల్ చేసిన తర్వాత సంబంధించిన ఆ విషయం పైన వాళ్ళు కేసెస్ కూడా పెట్టడం జరిగినట్టుంది. ఆ సంబంధించి లీగల్గా ప్రభుత్వం ఏదైతే పోలీస్ అధికారులు తీసుకోవాల్సిన చర్యలు కూడా డిపార్ట్మెంట్ పరంగా వారు తీసుకుంటారు.
ఈ బౌన్సర్స్ గురించి కూడా ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాల్సిందే. ఎంతమంది బౌన్సర్స్ వచ్చేసి జనాన్ని, ముఖ్యంగా మీడియా ప్రతినిధులను గేటు నుంచి బయటకు నెట్టివేశారు. అలాగే గేట్లని, తర్వాత కెమెరాలని కూడా వాళ్ళు ధ్వంసం చేయడం అనేది మనం విజువల్స్లోనే లైవ్గా చూసాము. ఇలా డబ్బుంది కదా అని బౌన్సర్స్ని కూడా మీడియా మీదకి ఉసిగొల్పడాన్ని ఎలా చూడాలి?
మేడం, యాక్చువల్ బౌన్సర్ అనే వ్యక్తి ఎవరు ఒక వ్యక్తిని ప్రొటెక్ట్ చేయడానికి మటుకే ఉంటాడు. ఆ వ్యక్తిపైకి ఎవరన్నా వస్తే ఆ డిఫెన్స్ మెకానిజం చేసే వ్యక్తిని యాక్చువల్గా బౌన్సర్ అని అంటారు. అంటే ఏ వ్యక్తిని ఇబ్బంది పడ్డప్పుడు, జనాల్లోకి వెళ్ళినప్పుడు నలిగిపోకుండా, ఇబ్బంది పడకుండా, తొక్కిసలాట కాకుండా ఆ వ్యక్తికి సంబంధించిన వ్యక్తి ఎవరైతే సరే ఆ సంబంధించిన ఎమినెంట్ పర్సనా, లేకపోతే ఎమినెంట్ పర్సనాలిటీయా, లేకపోతే ఒక హీరోనో, పొలిటీషియనో, ఒక స్టారో, ఎవరికైతే పబ్లిక్లో క్రేజ్ ఉందో ఆ వ్యక్తికి ఇబ్బంది కలగకుండా ఒక ప్రొటెక్షన్ షీల్డ్ లెక్క ఉండాల్సింది బౌన్సర్స్. ఆ ప్రొటెక్షన్ షీల్డ్ లెక్క కూడా వారు జస్ట్ ఆపే ప్రయత్నం చేయాలి తప్ప తిరిగి దాడి చేసే ఒక ఆ ప్రొసీజర్ బౌన్సర్ ఉండదు. అంటే ఏ బౌన్సర్స్కి కూడా ఆ రకంగా నేర్పరు. అంటిల్ అండ్ అన్లెస్ ఆ ఉన్న సంబంధించిన సిబ్బంది ఏదో లేదు చెయ్యండి మీరు వెళ్ళండి అని చెప్పని ఇంకా బలమీట్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే తప్ప. వాళ్ళు కూడా end of the day employees, వాళ్ళు కూడా పాపం కష్టపడి వాళ్ళ డైట్ ఫాలో అయ్యి వాళ్ళ ఫిజిక్ని మెయింటైన్ చేసుకుంటూ పాపం జీతం వచ్చిన జీతంతో ఎంటైర్ ఫ్యామిలీని గడుపుకునే ఒక పరిస్థితి వాళ్ళకు ఉంటుంది. సో ఉన్న వాళ్ళ యజమాని ఏదైతే ఆదేశిస్తాడో లేదా ఉద్యోగం పోతుందని వారికి ఉన్న ఒక భయంతో, అంటే వారు ఆ రూల్ని అతిక్రమిస్తురని చెప్పి వారికి తెలిసినా కూడా ఆ వారి కుటుంబ నేపథ్యంలో వారు పడుతున్న కష్టాల దృశ్యంలో వీరు ఇచ్చిన ఆదేశాలని వాళ్ళు ఫాలో అవుతారు తప్ప ఇంటెన్షనల్గా లేదా జర్నలిస్టుల పైన ఎవరిపైన కానీ దాడి చేయాలని కానీ పోయి ఒక వ్యక్తిని కొట్టాలని కానీ ఏ బౌన్సర్కి కూడా ఉండదండి.
వెంకట్ గారు, అసలు 4 రోజులుగా వీళ్ళ ఫ్యామిలీ గొడవ అనేది చర్చనీయాంశంగా మారిపోయింది. ఈ రోజు సద్దు మణుగుతుంది, రేపు సద్దు మణుగుతుంది అని అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ రోజు రోజుకి ఇది ముదురుతుందే కానీ తగ్గట్లేదు. మీరు ఒక ప్రజాప్రతినిధి, ఈరోజు 4 గోడల మధ్య ఇష్యూ ఇలా పబ్లిక్ ఒక న్యూసెన్స్గా మారిపోయింది. దీన్ని మీరు ఎలా చూస్తారు? అసలు Mohan Babu కానీ మంచు విష్ణుకి మీరిచ్చే సజెషన్స్ ఏంటి?
ఒకటి మేడం, నేను చాలా క్లియర్గా I don't want to interfere into any personal matters of any family, because that is between వాళ్ళ ఫాదర్కి పిల్లలకి మధ్యలో ఉన్న ఇష్యూ అది. సార్ అనేక కథనాలు దాన్ని బయటికి వస్తున్నాయి, వారికి నష్టం జరిగిందా, వీరికి నష్టం జరిగిందా, ఎవరికి నష్టం జరిగినా ఏది జరిగినా కూడా ఇద్దరు కూడా ఆ తండ్రికి రెండు కలర్స్ ఉంటారు. సో రెండు కళ్ళని ఏ రకంగా చూసుకుంటారు అనేది తండ్రి పైన ఆ బాధ్యత ఉంటుంది. తండ్రికి ఇబ్బంది కలగకుండా ఇంత పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న తండ్రి పేరు ప్రతిష్టలకి భంగం కలిగించకుండా చూసుకోవాల్సిన బాధ్యత పిల్లల పైన ఉంటుంది. అంటే జనరల్గా నేను ఇన్ కేస్ నేనుండి మా ఫాదర్ ఏదైనా ఫ్యామిలీ ఇష్యూ అయినప్పుడు ఏంటంటే ఫ్యామిలీకి అటువంటి డిస్టర్బెన్సెస్ రాకుండా ఏది ఉన్నా కూడా మనము పంతాలకు పోకుండా ఎవరైతే చిన్న ఏజ్ ఉంటారో ఒక రెండు మెట్లు తెగి సదురుకొని వెళ్తే ఏంటంటే ఇష్యూ బయట పబ్లిసిటీ కాకుండా ఎండ్ ఆఫ్ the day ఎపిసోడ్లో Mohan Babu గారి పేరు ఖరాబ్ అయినా విష్ణు గారి పేరు ఖరాబ్ అయినా ఎండ్ ఆఫ్ the day ఆ మంచు అనే వారి ఇంటి పేరుకే మచ్చ వస్తుంది. ఆ మచ్చ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది. అంటే ఆ కుటుంబ సభ్యులు అందరిపైన ఉంటుంది. బహుశా వారు దాన్ని అర్థం చేసుకొని మళ్ళీ ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసిమెలిసి ముందు లేక ఉండాలని చెప్పని నేను కోరుకుంటాను.
పైకి ఇది ఆస్తుల వివాదంలా కనిపిస్తున్నా కానీ ఇందులో మెయిన్గా కనిపిస్తుంది భూమా మౌనిక. అంటే మనోజ్ అండ్ మౌనిక పెళ్లి ఫస్ట్ నుంచి Mohan Babu కు ఇష్టం లేదు, దానివల్లే ఇన్ని గొడవలు అవుతున్నాయి. పైగా దీని గురించి మనం ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఆయనే ఒక ఆడియో మెసేజ్ కొడుకు కోసం రిలీజ్ చేశారు. అందులో మౌనిక పేరుని, అంటే నీ భార్య నిన్ను తాగుడికి బానిస చేసింది, మీరిద్దరూ కలిసి తాగి ఇంట్లో ఎంత వేషాలేస్తారో ఆ సర్వేశ్వరుడికి తెలుసు అంటూ ఇలాంటి కొన్ని డైలాగ్స్ కోడల్ని ఉద్దేశించి ఆయన చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి?
మేడం ఒకటి ఎండ్ మనం ఏ ఆడపిల్ల గురించి అయినా మాట్లాడినప్పుడు తెలియకుండా మనం మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. And end of the day that is their personal life. ఆయనే తను వారు మ్యారేజ్ చేసుకున్నారంటే అది వారి పర్సనల్ లైఫ్. ఇద్దరు వ్యక్తుల మధ్యలో వాళ్ళకి ఏదైతే సయోధ్య కుదిరి లేదు నచ్చినప్పుడు ఆ తీసుకున్న ఒక నిర్ణయం, వారు మేజర్స్ ప్రొసీజర్ ప్రకారం వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ ఏ రకంగా ఉండాలో వాళ్ళు ఎంచుకోరు. దాన్ని క్వశ్చన్ చేసే అధికారం కానీ రైట్ కానీ ఎవరికీ లేదు. That is completely their personal. అది Mohan Babu గారు ఉండనివ్వండి, బయట ఎవరైనా ఉండనివ్వండి. అండ్ వాళ్ళ లైఫ్ బాగుంటుందా ఏ రకంగా వాళ్ళు చేస్తారని వారు తీసుకున్న డెసిషన్ వాళ్ళ ఫేట్ని వారు అనుభవిస్తారు. మనం ఏదైనా మాట్లాడగలుగుతాం. కష్టం వచ్చినా మనం పోయి వారికి ఇచ్చేదేమి ఉండదు, లేదు వారు అతి సుఖంగా ఉన్నా పోయి వాళ్ళతోటి మనం ఏం పార్టీ చేసుకునేది ఉండదు. సో that is completely ఇద్దరు వ్యక్తుల మధ్యలో విషయము. దాని వాస్తవానికి దానిపైన బయట ఎవరైనా చర్చించినా కూడా అది కరెక్ట్ కాదు. అంటే నేను నా అడ్వైస్ దాని గురించి ఎవరైనా బయట చర్చ పెట్టినా దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేసినా 100% అది కరెక్ట్ కాదు. ఎందుకనంటే మన ఇంట్లో ఆ ఆడపిల్ల గురించి కానీ మన ఇంట్లో మన అక్కనో మన చెల్లెనో లేదా మన అమ్మ గురించి ఇటువంటి విషయం జరిగినప్పుడు బయట ఎవరైనా చర్చిస్తే ఆ బాధ ఏ రకంగా ఉంటుంది మనకు కూడా తెలుసు. కాబట్టి అటువంటి విషయాలకు మనము if be కొంచెం దూరంగా ఉంటేనే బెటర్.
Thank you అండి, thank you so much. ఎందుకంటే ముందుగా మీడియా మీద దాడిని ఖండించిన వారు మీరు, మీడియా తరఫున నిలబడ్డారు, Mohan Babu వైఖరిని ఖండించారు. Thank you so much.
Thank you.